సార్ మరి చెప్పండి సార్, ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారో రాయలసీమ వాసులకు అన్యాయం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అనేసి మాట్లాడుతున్నారు కదా, దాని గురించి మీరేం చెప్తారు?
రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర అని కాదండి, మా ప్రభుత్వంలో పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు మాదిరి ఏదో తన సొంత సామాజిక వర్గంలో పెత్తందారుల కోసం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి సంస్థ కాదు మా YSRCP ప్రభుత్వం అనేది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేసి వాళ్ళకి సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందించుకో అందించాలనేటువంటి దృక్పథంతో ఏర్పడిన పార్టీ, దానికోసమే శ్రమిస్తున్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకనంటే ఈరోజు ఏదైతే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మనిషి నేను హైదరాబాద్ని సృష్టించేశాను, ఒక నగరాన్నే తీర్చిదిద్దేశాను చెప్పుకుంటున్నటువంటి గొప్ప మనిషి అక్కడ ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు. ఈ రాష్ట్రంలో మిగతా జిల్లాల్లో ఎక్కడైనా తెలంగాణలో కానీ, లేకపోతే విడిపోయిన తర్వాత ఇప్పుడున్న పదమూడు జిల్లాల్లో కానీ ఏ రోజైనా ఎక్కడైనా ఒక పరిశ్రమ, సరైన పరిశ్రమని స్థాపించాడా, లేకపోతే ఒక పోర్ట్ని స్థాపించాడా? కనీసం ఈ రా జిల్లాల కోసం ఈ రోజైనా కోస్తాంధ్ర కానీ ఉత్తరాంధ్ర, రాయలసీమ గురించి ఆలోచించినటువంటి పరిస్థితి ఉందా? తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఏదైతే తన సామాజిక వర్గం వారు ఉన్నారో వాళ్ళందరి కోసం ల్యాండ్ పూలింగ్లు అని చెప్పి పేదల బడుగు బలహీన వర్గాల దగ్గర ఉన్నటువంటి భూములన్నీ కూడా ల్యాండ్ పూలింగ్ ద్వారా లాక్కుని అన్యాయం చేసాడా తప్ప రాష్ట్ర ప్రజలకి ఎక్కడైనా ఒక పోర్టు కడదామనో లేకపోతే ఒక పరిశ్రమ పెడదామనో ఆలోచన చేశాడా అని నేను అడుగుతా ఉన్నాను. మీరు అంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు అన్యాయం చేశారని చెప్తా ఉన్నాడని. ఈ రాష్ట్రంలో అందరి ప్రజలకి ఏ విధమైన సంక్షేమ అభివృద్ధి ఫలాలు ఇస్తున్నామో రాయలసీమలో కూడా అలాగే అందిస్తాను. దాంతో పాటుగా ఈరోజు మొన్నే పది రోజుల క్రితం బద్వేల్లో సెంచరీ ప్లైవుడ్స్ పరిశ్రమ ఈరోజు మేము ఓపెన్ చేయడం జరిగింది. మాట మాట్లాడితే కియా సంస్థ మేమే తీసుకొచ్చాం, కియా సంస్థ మేమే తీసుకొచ్చాం అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు మాదిరి కాదు మేము పబ్లిసిటీకి పోం. ఈరోజు చెప్తా ఉన్నాం, కియా పరిశ్రమ చంద్రబాబు నాయుడు అధికారంలో రాకముందే అక్కడ పెట్టాలనేటువంటి ల్యాండ్ అక్విజిషన్ కోసం ఏర్పాట్లు చేసుకుని లక్కీ అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నేనే తీసుకొచ్చానటువంటి భ్రమలు జనాలకు కల్పించాడు. తొందర తొందరగా ఆ ప్లాంట్ కంప్లీట్ అవ్వకపోయినా కానీ ఒక మారుతి బ్రేజా కారుకి ఒక కవర్ ఒకటి కుట్టించి ఆ కవర్ ఒకటి వేసి నేను కారు ఓపెన్ చేశాను అన్నాడు. ఏ కియా కారు డైరెక్ట్ ఎందుకు ఓపెన్ చేయలేకపోయాడు? ఇలాగా పబ్లిసిటీ చేసుకోవడం మాకు అవసరం లేదు. ఎందుకంటే మేము ప్రజలకి ఈ రాష్ట్రానికి ఏం అవసరం అనే దాని మీద దృష్టి పెట్టాం కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో ఇన్ని పోర్టులు కడతా ఉన్నాం. ఆ పోర్టుల ద్వారా పరిశ్రమలో పెట్టుబడులు తీసుకురాబోతా ఉన్నాం. ఈరోజు రాయలసీమలో బద్వేల్లో ఉన్నటువంటి సెంచరీ ప్లైవుడ్స్ ద్వారా డైరెక్ట్గా పదివేల మందికి ఉద్యోగాలు రావడంతో పాటు పరోక్షంగా పాతిక వేల మంది రైతులకి వ్యవసాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయంగా పండించినట్టు ఏదైతే సాల్యుబుల్ మొక్కలని చెప్పిస్తా ఉన్నారో అవి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎనభై వేల ఎకరాల్లో సాగు చేసి ఆ కంపెనీ మీద వ్యవసాయదారులు, రైతులు బతికేటువంటి పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా ఈ రైతుల దగ్గర అలాగే కంపెనీ ద్వారా పరోక్షంగా ఉపాధి పొందేటువంటి మరొక ముప్పై వేల నలభై వేల మందికి పరోక్షంగా ఏదైనా ఓవరాల్గా అందరినీ కలుపుకుంటే ఉపాధి పరంగానే అలాగే ఉద్యోగాల పరంగా చూసుకుంటే దగ్గర దగ్గర లక్ష పైచీలకు జనాభాకి ఈరోజు అక్కడ ఉపాధి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా ఈరోజు తిరుపతిలో ఈఎంసీ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ అని చెప్పి తిరుపతిలో రెండు ఎలక్ట్రా ఈసీ ఈఎంసీలు ఈరోజు ప్రపోజ్ చేయడం జరిగింది. అక్కడ ఆల్రెడీ టీసీఎల్ సంస్థ ఏదైతే ఉందో సంస్థ, అలాగే ఏసీలకు సంబంధించిన సంస్థ, అలాగే ఎలక్ట్రానిక్స్లో ఏదైతే ఎలిస్టా అని చెప్పేటువంటి ఎల్ ఎల్ఈడి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ, అలాగే అలీ డిక్సన్ కానీ, డిక్సన్ కానీ, వింగ్టెక్ కానీ, ఇలాంటి ఎన్నో సన్నీ సన్నీ టెక్ అని చెప్పి ఒక కంపెనీ కానీ, ఇలాగా ఎన్నో పరిశ్రమలు ఈరోజు అక్కడ రాయలసీమలో పురుడు పోసుకున్నటువంటి పరిస్థితి, అక్కడ నిర్మితం అవుతున్నటువంటి పరిస్థితి. అలాగే కడప జిల్లా కొప్పర్తిలో ఈఎంసీ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్, అక్కడ కూడా ఎలక్ట్రానిక్ పరంగా రాయలసీమలో అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. మరి అదేవిధంగా కర్నూలులో ఏదైతే ఈ ప్రపంచంలోనే ఇంటిగ్రేటెడ్ పవర్ ప్లాంట్స్ అని చెప్పుకుంటా ఉన్నామో అంత పెద్ద ఇంటిగ్రేటెడ్ పవర్ ప్లాంట్ని అక్కడ మన కర్నూలులో స్థాపిస్తున్నటువంటి రిన్యూవబుల్ ఇంటిగ్రేటెడ్ పవర్ ప్లాంట్ని మనం ఈరోజు అక్కడ స్థాపిస్తున్నటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా చూస్తున్నారు మీరు రోజు ఏదైతే ప్రాజెక్టులు ఏదైతే వెలిగొండ అనేటువంటిది ఒంగోలులో ఉన్నప్పటికీ కూడా రాయలసీమ బోర్డర్లో ఉన్నటువంటి ఎన్నో జిల్లాలకి వాటర్ అందేటువంటి పరిస్థితి. ఇలా ఒక్క రకంగానే కాదండి, ఏదైనా ఇలాంటి ఒక ప్రాజెక్ట్ కానీ, ఒక పరిశ్రమ కానీ, లేకపోతే ప్రజలకు పేరు చెప్పి ఒక సంక్షేమ పథకం కానీ, పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్న బొల్లుబాబు కానీ వాడి కొడుకు పప్పు లోకేష్ కానీ చెప్పగలరా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
సార్, నిజంగానే ఈ TDP వాళ్ళు చెప్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం స్థాపించిన తర్వాత రాయలసీమకు అసలు మంచి చేయలేదంటారా, డెవలప్మెంట్ చేయలేదంటారా?
మంచి చేయలేదంటే చెప్తున్నాను కదా సార్, మొన్నే ఓపెన్ అయింది, మన కళ్ళు ఎదురుగుండా కనబడుతుంది. లక్ష మంది జనాభాకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరికేటువంటి పరిస్థితి ఈరోజు ఆ పరిశ్రమ ద్వారా కేవలం అందులో ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకే కాకుండా వ్యవసాయం పరంగా కూడా ఈరోజు అక్కడ అవకాశం కల్పించినటువంటి పరిస్థితి. అది ఒకటే కాదు, ఎలక్ట్రానిక్స్ పరంగా ఈరోజు నేను తిరుపతిలో చెప్పాను, కొప్పర్తిలో చెప్పాను, ఎన్నో దగ్గర దగ్గర పదుల సంఖ్యలో ఆల్రెడీ పరిశ్రమలు స్థాపితమై ఓపెనింగ్ అయినవి కూడా ఉన్నాయి. మీరు చూశారు, ఏదైతే గడిచినటువంటి సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు టీసీఎల్ కానీ, మరి అదేవిధంగా డిక్సన్, అలీ డిక్సన్ కానీ ఇవన్నీ ఓపెన్ చేసి వచ్చినటువంటి పరిస్థితి. అలా ఇంకా చాలా పరిశ్రమలు ఎలక్ట్రానిక్ క్లస్టర్స్లో కంప్లీట్గా కూడా ఎలక్ట్రానిక్ ఒక హబ్గా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అక్కడ రాయలసీమనే కాదు, మా ఇంట్రెస్ట్ ప్రతి జిల్లా మీద, ప్రతి ప్రాంతం మీద మాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈరోజు కాకినాడలో బల్క్ డ్రగ్ పార్క్ కానీ కేంద్రాన్ని ఒప్పించి తేగలిగాం. మరి అదేవిధంగా ఈ రోజున పోర్టుల ద్వారా శ్రీకాకుళం నుంచి ఈ చివర మనకి ఏదైతే తొమ్మిది వే తొమ్మిది వందల నలభై ఐదు కిలోమీటర్ల సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉందో దీన్ని అంతటిని యూజ్ చేసుకుని నాలుగు పోర్టులు కొత్త పోర్టులు నిర్మించడం జరుగుతుంది. ముందు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏదైతే గంగవరం పోర్టు, కృష్ణ కృష్ణపట్నం పోర్టు స్థాపించారో మరి అదేవిధంగా ఈరోజు కొత్త పోర్టులు స్థాపించి నెల్లూరులో రామాయపట్నం పోర్టు ఓపెన్ చేస్తా ఉన్నాం. ఈ నెలలో ఫస్ట్ బెర్త్ ఆల్రెడీ రెడీ అయింది. దానికి అనుసంధానంగా పరిశ్రమలో పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. ఎక్కడైనా కానీ మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే గడిచినటువంటి కాలంలో ఈరోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు సుదీర్ఘకాలం గుజరాత్ సీఎంగా కొనసాగలిగారంటే ఈరోజు గుజరాత్ స్టేట్ ఆర్థికంగా IT పరిశ్రమలు అంటే ఓన్లీ హైదరాబాదు, బెంగళూరు అని చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో గుజరాత్లో IT కంపెనీలు లేవు. అయినా కానీ ఆర్థికంగా సూపర్ పవర్గా ఎందుకు ఎదిగింది? అక్కడ ఉన్నటువంటి నాయకుడు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి సుదీర్ఘ తీర ప్రాంతాన్ని ఆలోచించి ఉంది దాన్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, పరిశ్రమలో పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, నా రాష్ట్ర ప్రజలకు ఆర్థికంగా వెసులుబాటు ఎలా కల్పించాలి, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునేటట్టు ఎలా చేయాలి, ఈ రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను ఎలా మార్చాలనుకున్నాడు కాబట్టి ఆయన అలా చేయగలిగాడు. అదేవిధంగా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి ఆలోచన చేసినట్లయితే గడిచినటువంటి ఐదేళ్లలో నేను పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఇన్ని చేసిన చంద్రబాబు నాయుడు చేశానని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఐదేళ్లలోనే అమరావతికి ఎందుకు తీసుకురాలేకపోయాడు IT పరిశ్రమలు కానీ లేకపోతే పెట్టుబడులు కానీ అని ఆలోచించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తట్టింది ఒకటే, నా ముఖార విందాన్నో చంద్రబాబు నాయుడు గారి ముఖార విందాన్నో చూసి ఎవడో వచ్చి పది కోట్లు ఇరవై కోట్లు వందల కోట్లు వేల కోట్లు పెట్టుబడులు పెట్టడు, వాడు అవసరార్థం అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా, అక్కడ ఉన్న మానవ వనరుల రీత్యా, అక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితుల రీత్యా, అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ బ్యాంక్స్ రీత్యా, అక్కడ జన జల వనరుల రీత్యా వాళ్ళు అక్కడ పెడితే లాభాలు వస్తాయి, లేకపోతే మన వ్యాపారం బాగుంటుంది అంటేనే పరిశ్రమ అయినా పెట్టుబడి అయినా వస్తుంది. ఈ ఆలోచన చేసినప్పుడు పెట్టుబడులు పరిశ్రమలు రావాలంటే ఏం చేయాలి రాష్ట్రానికి అని చూసినప్పుడు తీర సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉంది. ఈ ప్రాంతాల్లో మనం పోర్టులు ఏర్పాటు చేసుకున్నట్లయితే పోర్టులకు అనుసంధానంగా జరిగేటువంటి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్సే కాకుండా ఆ చుట్టుపక్కల కొత్త ఇండస్ట్రీస్ వస్తాయి. ఫార్మా ఇండస్ట్రీస్ కానీ ఆయిల్ ఇండస్ట్రీస్ కానీ ఏదైతే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి రైస్ ఎక్స్పోర్ట్స్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎకానమికల్గా మనం అభివృద్ధి చెందడానికి ఉంటుంది, కొత్త కొత్త ఇండస్ట్రీస్ వస్తాయనేటువంటి ఉద్దేశంతోనే చాలా విజనరీగా ఆలోచించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ఏదో ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఎలక్షన్ పబ్బం గడుపుకునేటువంటి ఆలోచనలు మాకు ఉండవు. చంద్రబాబు నాయుడు మాదిరి సామాజిక వర్గాలని విడదీసి వాళ్ళకి ఎంతో కొంత ఎలక్షన్ ముందు పడేసి ఇది చేసేటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం కాదు. ఈ రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా ఫ్యూచర్లో ఆర్థికంగా బలపడగలరు, వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా బాగుంటాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏ విధంగా వస్తాయి అనేటువంటి ఆలోచనతో ఈ రోజు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మా ప్రభుత్వం.
Okay, thank you.
మీరు లోకల్ కేబుల్ ఛానల్లో విలేకరిగా పనిచేస్తున్నారా? మీ వృత్తిలో ఎదగలేకపోతున్నారా? అయితే మీకు ఒక సువర్ణావకాశం. నెలసరి జీతంతో పాటు వసతి సదుపాయం కలదు. వివరాలకు సంప్రదించండి nine double eight five triple zero four six eight. అర్హత ఇంటర్మీడియట్ డిగ్రీ. పనిచేయు స్థలం విజయవాడ.